Hi friends, today recipe వచ్చేసి మిరియాల రసం అండి. ఈ జ్వరం వచ్చినప్పుడు కానీ, లేకపోతే జలుబు దగ్గు ఇట్లాంటివి ఉన్నప్పుడు కానీ, అరుగుదల లేనప్పుడు కానీ ఇట్లా ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి నోటికి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి మిరియాల చారు అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా అయితే చూపిస్తున్నానండి. ఇది అరుగుదల లేనప్పుడు కానీ, లేకపోతే జ్వరం వచ్చినప్పుడు కానీ, ఇట్లా ఒంట్లో బాగాలేనప్పుడు కానీ ఇట్లాంటి ఒక్క చారు మిరియాల చారు కార్చుకొని తాగండి. ఎంత తింటున్నామో అర్థం కాకుండా తింటామండి అన్నం, అంత టేస్టీగా అయితే ఉంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. చూడండి, దానికోసం అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర అండి, ఒక టేబుల్ స్పూను మిరియాలు, కొంచెం కచ్చా పచ్చాగా అయితే దంచుకోవాలి, మరి ఎక్కువ దంచుకోకూడదండి. దీనికోసం అయితే నేను రోలు వాడుతున్నానండి. మీరు కావాలంటే మిక్సీలోనైనా 2 పల్సులు ఇచ్చుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా లైట్గా క్రష్ అయిన తర్వాత 5 ఎల్లిపాయలండి, నేనైతే పొట్టు తీయకుండా వేస్తున్నానండి. ఇవి కూడా లైట్గా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇట్లా పలుగ్గా ఇట్లా ఉండే విధంగా అయితే ఇప్పుడైతే తాలింపుని అయితే పెట్టేసుకుందాము. ముందుగానే చింతపండుని అయితే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసుకొని ఇట్లా నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే బాగా వాటర్ మంచిగా వస్తాయి. చూడండి, తుప్పికలలో ఏమీ లేకుండా నీట్గా వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అన్న నానబెట్టేసుకోండి. ఒక పెద్ద టమోటోని తీసుకొని అయితే చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, రసం కోసం అయితే ఒక గిన్నె అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. గిన్నె కొంచెం హీట్ అవ్వాలి. చూడండి, గిన్నె అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ నిండుగా ఆయిల్ అయితే సరిపోతుందండి. రసాలకి ఎక్కువ ఆయిల్ పట్టదండి, అందుకని ఒక స్పూను. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక చిన్న టేబుల్ స్పూన్ వరకు అయితే ఆవాలండి. ఆవాలు ఇట్లా చిట్లాలండి ఎప్పుడైనా వేయగానే. కొంచెం పసుపు, 2 ఎండుమిరపకాయలు, ఒక పెద్ద సైజు టమోటో ముక్కలు. టమోటో ముక్కలు బాగా మెత్తగా గుజ్జులాగా అవ్వాలండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. టమోటో ముక్కలు చాలా ఫాస్ట్గా అయితే అవుతాయి, తొందరగా మెత్తపడతాయి. చూడండి, ఈ విధంగా గుజ్జు గుజ్జుగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు వాటర్ని అయితే పోసుకోవాలి.
దీంట్లోనే కొంచెం వాటర్ పోసుకుందాం, ఒక గ్లాస్ నిండుగా. దీంట్లోనే ఒక గ్లాస్ నిండుగా అయితే వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయ మిరియాల పొడి అయితే వేసుకుందామండి. మిరియాలు, జీలకర్ర, ఎల్లిపాయ ఇట్లా లైట్గా క్రష్ చేస్తే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు కొంచెం ఇంగువ లైట్గా వేసుకోండి, ఎక్కువ పట్టదు. ఇంగువ లైట్గా ఒక చిటికెడు, కొంచెం కరివేపాకు, టేస్ట్కి సరిపడా ఉప్పు అండి, ఒక పిరికెడు నిండా కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని ఉప్పు పులుపు కరెక్ట్గా ఉందని సరిపోతుందని చూసుకొని మూత పెట్టుకేసుకుందామండి. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క లైట్గా ఒక పొంగు వస్తే సరిపోతుందండి. రసం అనేది బాగా తెరలకూడదు. లైట్గా ఒక పొంగు బబుల్స్ లాగా వస్తే స్టవ్ ఏమంటే ఆఫ్ చేసేసుకోవడమేనండి. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేశాను. చూడండి, ఈ విధంగా పొంగు ఇట్లా లైట్గా పొంగులాగా వస్తే సరిపోతుందండి. ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూడండి, లైట్గా మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుందండి. మన మిరియాల చారు అయితే రెడీ అయ్యాయండి. నేను చేసిన విధంగా చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. సింపుల్గా అయిపోతుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.